నెక్స్ట్ ప్రోమోలో యామిని కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అహల్య చేపట్టుకుని బయటికి లాక్కుని వచ్చి, శ్రావ్య చెయ్యి హారతి ఇవ్వటం వల్ల కాలేదు, నేనే అట్ల కాడ కాల్చి వాత పెట్టాను అని చెప్పగానే అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కోర్టులో విడాకులు వచ్చేలా ప్రవర్తించకపోతే శ్రావ్యని ఇంకెంత టార్చర్ పెడతానో నీ ఊహకే వదిలేస్తున్నాను అని యామిని అహల్యని బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఇక తర్వాత కోర్టులో అందరూ అటెండ్ అవుతారు. అహల్యని బోన్లో నిలబడగానే లాయర్ గారు, చెప్పండి మిస్సెస్ అహల్య గారు, మీరు ఇష్టపూర్వకంగానే విడాకులకి అంగీకరిస్తున్నారు కదా? మీ భర్తతో వివాహ బంధం కొనసాగించడానికి మీరు సిద్ధంగా లేరు కదా? అహల్య గారు, మిమ్మల్ని అడుగుతుంది, మీరు నోరు తెరిచి సమాధానం చెప్పండి, మీకు విడాకులు కావాలి కదా అని లాయర్ గారు అహల్యని ఒత్తిడి చేస్తూ ఉంటారు. ఇక అహల్య సమాధానం చెప్పలేక ఒక పక్క గౌతమ్ ఫేసు, మరో పక్క యామిని ఫేసు అలా మార్చి మార్చి చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో జడ్జి గారు, ఆపండి లాయర్ గారు, మీరు అనవసరంగా కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారు, నేను మళ్ళీ ఈ కేసుని డిస్మిస్ చేస్తున్నాను అని చెప్తూనే జడ్జి గారు కేసుని డిస్మిస్ చేస్తూ ఉంటారు. దాంతో అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. యామిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.